అద్వితీయుడైన దేవ, ఆశ్చర్యకరుడవు తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి వేళ నీ సన్నిధిలో నీ యొక్క కృప కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా ప్రభా, మమ్మల్ని పగలంతా కూడా ఎంతగానో కాపాడారు తండ్రి. ఈ దినమంతా మా పనులలో మాకు తోడై ఉన్నారు. దేవా, మా యొక్క రాకపోకలందు మాకు క్షేమమును భద్రతను అను అనుగ్రహించి క్షేమంగా మమ్మల్ని ఇండ్లకు చేర్చారు ప్రభా. నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి, మరి మా ఉద్యోగ జీవితాలలో, మా ప్రతి పనిలో కూడా మేము మాట్లాడుతున్న మాటలలో అయినా క్రియలలో అయినా మరి మా ప్రతి విషయంలో కూడా నైనా మీరు మాకు తోడై ఉండి మమ్మలను సరైన విధానంలో నడిపించినందుకై నీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, నీ యొక్క కృప లేనిదే మేమేమీ లేము. మేము అసలు మేము మనుషులుగా ఈ లోకంలో ఈ సమయంలో ఉండము తండ్రి. తండ్రి, నీ యొక్క కృప వల్లనే ప్రభా నీవు మా మమ్మల్ని కాపాడుతున్నావు. కొనకక నిద్రపోక మాతో మమ్మల్ని కాపాడుతూ ఉన్నావు. మా కుడి ఎడమ వెనక ముందు మీరు ఆవరించిన దేవుడై ఉంటున్నారు. మా కుడి ప్రక్కన మీరు మాకు నీడగా ఉంటున్న దేవుడై ఉంటున్నారు తండ్రి. మా ప్రయాణములలో నిత్యము తోడుగా ఉంటున్నటువంటి దేవుడు తండ్రి, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, ఈ సమయంలో తండ్రి దావీదు రాసిన కీర్తన ఇరవై ఐదవ కీర్తన మొదటి రెండు వచనములను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. యెహోవా, నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను. నా దేవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను. నన్ను సిగ్గుపడనీయకుము, నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సహింపనీయకుము అని దావీదు అంటున్నటువంటి మాటలను బట్టి నీ సన్నిధిలో నాయన మేము జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా నాయన, మేము అలాంటి పరిస్థితిలో ఉన్నట్లయితే తండ్రి మేము కూడా మా ఆత్మని నీ వైపు ఎత్తుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మాకు ఎప్పుడు కష్టం వచ్చినా, ఎప్పుడు ఇబ్బంది వచ్చినా, ఏ సమయంలోనైనా తండ్రి మేము మా ఆత్మను నీ వైపు ఎత్తుకుంటున్నాం ప్రభా. ఈ లోకంలో మనుషుల మీద మేము ఆధారపడడం లేదు తండ్రి ప్రభా. ఏ మా మనుషులను నమ్ముకొనుట కంటే, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని మీరు ఇచ్చినటువంటి వాక్యం ప్రకారం తండ్రి మేము ఎవ్వరిపైన కూడా ఆధారపడకుండా నీ వైపు మాత్రమే మా ఆత్మను ఎత్తుకుంటూ తండ్రి ప్రభా మేము అడుగుతున్నాం ప్రభా. తండ్రి మా ప్రభా తండ్రి, శ్రమలలో ఉన్నట్లయితే తండ్రి శ్రమలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నాయన నీ సన్నిధిలో మొరపెట్టుకుంటుండగా ప్రభా మీరు మా మా యొక్క శ్రమలను చూస్తున్నటువంటి దేవుడు తండ్రి మా ప్రభా, ఈ మాటను తండ్రి మేము ఎంతగానో నాయన అప్పగించుకునే రీతిగా మేము అడుగుతున్నాం ప్రభా. నాయన మా ఆత్మను నీకు నీ వైపుకు ఎత్తుకొంచున్నామంటే మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము, నీ యందు నమ్మిక ఉంచున్నాం తండ్రి.
ప్రభా, మేము నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాం కనుక మీరు మాకు చేసే ప్రతి సహాయం కూడా ఎంత గొప్పగా ఉంటుందంటే మేము సిగ్గుపడం. అవును, నీవు మమ్మల్ని సిగ్గుపడనిచ్చే దేవుడవు కాదు. మా శత్రువులను నన్ను గురించి ఉత్సహింపనిచ్చే దేవుడు కాదు. అవును ప్రభా, మేము కష్టంలో ఉంటే చూసి శత్రువులు ఎంతగానో ఉత్సహిస్తూ ఉంటారు. మా ఇబ్బందిని చూసి, మా యొక్క అవమానాన్ని చూసి, మా యొక్క నిందను చూసి, మా యొక్క కష్టాన్ని చూసి వారంతా ఉత్సహిస్తూ ఉంటారు మా ప్రభా తండ్రి. అయితే మీరు మాకు తోడుగా ఉన్నప్పుడు తండ్రి వారు అలా ఉత్సహించకుండా ప్రభా మీరు కాపాడే దేవుడు అంటున్నారు. మా ప్రభా, మీరు మమ్మలను సిగ్గుపడనిచ్చే దేవుడు కాదు. మా తండ్రి మాతో నిత్యము ఉండే దేవుడు, మమ్మలను నడిపించే దేవుడు. మా ప్రభా, నీ యొక్క నీ యొక్క ప్ర స్వభావము ఎంత గొప్ప స్వభావం అంటే తండ్రి, ఎవరైతే నీ పైన అనుకుంటారో, ఎవరైతే నీ పైన ఆధారపడతారో వారిని నీవు తప్పకుండా కాపాడే దేవుడు అంటున్నావు ప్రభా. తండ్రి, నీవు తప్పకుండా నిబంధనను జ్ఞాపకం చేసుకున్న దేవుడు అంటున్నావు. మా తండ్రి ఇశ్రాయేలు దేవుడు ఎంతో గొప్ప దేవుడని ప్రభా ప్రతి ఒక్కరూ గ్రహించి తండ్రి ప్రతి ఒక్కరు కూడా నీ నీ పైన ఆధారపడగలిగే కృపను మీరు మాకిచ్చినందుకు నీకు వందనములు ప్రభా. మా తండ్రి దేవా, మేము నిన్ను మాకు నీకు మమ్మల్ని మేము అప్పగించుకుంటూ మా పరిస్థితిని అంతటిని కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. నిజం తండ్రి, మేము ఎంత కష్టంలో ఉన్నామో తండ్రి మా ప్రభా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ఎవరెవరికి ఎలాంటి కష్టం ఉన్నదో నాకైతే తెలియదు, కానీ ప్రభా మీరు చూస్తున్నారు దేవా. ప్రతి ఒక్కరిని దర్శిస్తు దర్శిస్తున్నటువంటి దేవుడు మీరు ప్రభా. మీ యొక్క కన్నులు నాయన ఈ లోకంలో ప్రతి ఒక్కరిని దృష్టిస్తున్నాయి ప్రభా. మీరు కన్నులారా ప్రతి సమస్యను కూడా చూస్తున్నారు దేవా. ప్రభా, నీ సన్నిధిలో నీ పైన ఆధారపడిన ప్రతి ఒక్కరిని కూడా మీరు చూస్తున్నారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే దేవుడు మీరు అంటున్నారు. మా దేవా ప్రభా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, దావీదైతే తన యొక్క శత్రువులను గురించి ఎంతగానో మరి తను కష్టపడుతూ ఉన్నాడు. నిజమే తండ్రి, అతన్ని ఎంతగానో శత్రువులు వెంటాడుతూ ఉన్నారు, వేటాడుతూ ఉన్నారు. మా ప్రభా తండ్రి, అతను పారిపోయే స్థితిలో ఉన్నాడు. మా ప్రభా ఎంతో దుఃఖంలో, వేదనలో, కృంగుదలలో అతను ఉన్నాడు కనుక ప్రభా నైనా ఈ సమయంలో అతడు నీ వైపు పై నీ వైపు ఆత్మని ఎత్తుకొని ప్రార్థిస్తూ తనని నీ చేతులకు అప్పగించుకున్నాడు. అదేవిధంగా ప్రభా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరూ తండ్రి ఎవరు ఏ కష్టంలో ఉన్నారో వారందరూ కూడా నీ వైపు చూస్తున్నారు. మా తండ్రి దేవా, ఎంతోమంది నాయన మరి అనుకోని రీతిగా యాక్సిడెంట్లకు గురై ప్రభా మరి అనేకమైనటువంటి ఆపదలకు గురైనటువంటి వారి తండ్రి నీ సన్నిధులు నీ వైపుకు ఆత్మను ఎత్తుకుంటున్నారు. ప్రభా నైనా వారిని అందరినీ మీరు కనికరించండి, వారికి ఉన్నటువంటి కష్టమును తీర్చండి ప్రభా నైనా.
ఆకస్మిక ప్రమాదములకు గురైనటువంటి వారికి త్వరగానైనా ట్రీట్మెంట్ దొరుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎవరైతేనైనా కోలుకుంటున్నారో వారిని త్వరగా కోలుకునేలాగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. వారికి తగిన ట్రీట్మెంట్ మీరు ఇప్పిస్తున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, అదేవిధంగా ఆకస్మికమైనటువంటి అనారోగ్యానికి గురైనటువంటి వారు ఉన్నారు దేవా ప్రభా. హార్ట్ Problems, పెరాలిటిక్ స్ట్రోక్ వచ్చినటువంటి వారు మా ప్రభా, సడన్గా ఏదో రిపోర్ట్ వల్ల తండ్రి ఒక వ్యాధి ఉన్నదని తెలిసినప్పుడు కృంగిన స్థితిలో ప్రభా బాధపడుతున్నటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు ఉన్నారు తండ్రి. అలాంటి వారిని ప్రభా మీరు కనికరించండి ప్రభానైనా వారిని మీరు ఆదరించండి. వారికి మరి త్వరగా ట్రీట్మెంట్ దొరికినట్లుగా సహాయం చేయండి. వారి కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి. వారికి ఎంత వేదన ఉంటుంది, ఎంత బాధ ఉంటుంది ప్రభా, ఎంత ఆతురత ఉంటుంది నాయన, మరి ఆర్థిక భారం ఉంటుంది ప్రభా. ఈ సమయంలో తండ్రి వారిని మీరు కాపాడమని, వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ప్రతి ఒక్కరూ కూడా నాయన తండ్రి సరైనటువంటి ట్రీట్మెంట్ సమయానికి దొరికి ప్రతి ఒక్కరు కూడా త్వరగా కోలుకొని ఇండ్లకు వచ్చినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. హాస్పిటల్స్లో ప్రతి ఒక్కరిని కూడా దీవించండి ప్రభా. వారికి ఉన్నటువంటి ఆ పరిస్థితిలో నుంచి వారిని లేవనెత్తండి. ఎంతోమంది క్రిటికల్ కండిషన్స్లో ఉంటారు నాయన. మా ప్రభా తండ్రి, ఎంతోమంది నాయన ఐసీయూలో ఉన్నారు మా ప్రభా. వారిని అందరినీ కూడా బయటకు తీసుకురండి ప్రభా, స్వస్థపరచండి దేవా. మీరు స్వస్థపరిచే దేవుడు మా తండ్రి, ప్రతి పరిస్థితిని బాగు చేసే దేవుడు తండ్రి. ఎంత భయంకరమైన యాక్సిడెంట్ అయినా మీరు బాగు చేయగలిగిన శక్తిమంతులై ఉన్నారు మా తండ్రి. ఏ పెరాలిటిక్ స్ట్రోక్ అయినా కూడా ప్రభా మీరు బాగు చేయగలిగిన శక్తిమంతులు తండ్రి. హార్ట్ Problems అయినా మీరు బాగు చేయగలిగిన శక్తిమంతులు. బ్రెయిన్ స్ట్రోక్ అయినా ప్రభా మీరు బాగు చేయగలరు శక్తిమంతులు మా తండ్రి. దేవా, ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి ప్రభా. అలాంటి కష్టంలో ఉన్న వాళ్ళని తండ్రి దయ ఉంచి నాయన లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఇంతమంది అయితే నాయన ఇండ్లలో ఉంటూ నాయన ప్రభా మరి లేవలేని స్థితిలో పడకలలో ఉన్నారేమో, అలాంటి వాళ్ళను ప్రభా మీరు జ్ఞాపకం చేసుకొని తండ్రి వారు కూడా లేవనెత్తబడడానికి సహాయం చేయండి మా ప్రభానైనా. వాళ్ళని చూసుకుంటున్నటువంటి కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి. వారికి కావాల్సిన ఓపికను సహనమును అనుగ్రహించండి ప్రభా. ఆదరణకరమైనటువంటి పరిస్థితిని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. వృద్ధులు తండ్రి ఎంతోమంది నాయన నీ పైన ఆధారపడినారు ప్రభా. ప్రజ తమ యొక్క ఇంట్లో మరి అనేకుల పైన ఆధారపడి ఉంటారు ప్రభా. అలాంటి వారిని అందరినీ కూడా నాయన మీరు కనికరించి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా, ఎంతమంది కుటుంబాలలోనైనా ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నారు, అలాంటి వారికి ఆ దుఃఖమును తీసివేయము ప్రభా. నాయన వారికి కావాల్సిన ఆదరణను ఓదార్పును మీరు అనుగ్రహించండి. అవును ప్రభా, మీరు ఆదరించే దేవుడు అంటున్నారు మా ప్రభా.
వారితో మాట్లాడేవారు ఎవరైనా తండ్రి వారిని ఆదరించగలిగే కృపను దయచేయండి. కుటుంబాలలో సమస్యలు లేకుండా చేయండి ప్రభా. నాయన ఆస్తుల గురించి మరి ఇంకేదైనా సమస్యల గురించి నాయన ప్రభా వారు కుటుంబంలో మరి మనస్పర్ధలతో ఉండకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఒంటరిగా ఉన్నటువంటి తల్లులను, ఒంటరిగా ఉన్నటువంటి మహిళలను ప్రభా, వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి రాత్రి వేళ తండ్రి ఎంతమంది కృంగుదలకు గురై ఉంటున్నారో వారిని అందరినీ లేవనెత్తండి. ముఖ్యంగా ప్రభా నిరుద్యోగులుగా ఉంటూ అప్పుల సమస్యతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతున్నటువంటి వాళ్ళను కూడా మీరు దయ ఉంచండి తండ్రి. వారిని కనికరించి వారికి తగిన మార్గంను చూపించమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా వి వివాహ సంబంధముల కొరకు నాయన ఎంతోమంది దుఃఖపడుతూ మరి వేదన పడుతూ ప్రభా ప్రార్థిస్తున్నారు, నీ వైపు తమ ఆత్మను ఎత్తుకుంటున్నారు. నా తండ్రి వారిని చూడండి, వారికి త్వరగానైనా మంచి సంబంధం కుదుర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంతానం కొరకు నీ వైపు చూస్తున్నటువంటి పిల్లలను కూడా దీవించండి. వారిని మీరు దర్శించి ప్రభా వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవహింపజేసి మా ప్రభా వారు చక్కటి సంతానం పొందుకునేలాగా కృప చూపించండి ప్రభా. గర్భిణీ స్త్రీని ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. రాత్రి వేళ ప్రసవంతో ఉన్నటువంటి వారు ప్రసవ సమయంలో తండ్రి ఉన్నటువంటి వారిని తండ్రి క్షేమంగా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి ప్రభా చిన్నారులను మీరు జ్ఞాపకం చేసుకోండి, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి. ఈ నూతన వైరస్ ఏదో వస్తున్నదని వింటున్నాము మా ప్రభా నాయన, ఆ వైరస్ నుంచి కూడా ప్రతి ఒక్కరిని కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. మేమందరం కూడా జాగ్రత్తలు పాటించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, ఈ దినం నాయన మా ఉద్యోగ జీవితాలలో మేము ఎవరినైనా నాయన హర్టింగ్గా మాట్లాడి ఉన్నట్లయితే ప్రభా దయ ఉంచి మమ్మల్ని క్షమించండి. మా తండ్రి దేవా, మా యొక్క తలంపులు ఒకవేళ ఎవరి ఎవరికైనా విరోధంగా ఉన్నట్లయితే దానిని కూడా క్షమించమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవా. మరి అదేవిధంగా మా పైన ఎవరైతే విరోధంగా ఆలోచిస్తున్నారో, మా పట్ల ఎవరైతే మరి అనాలోచితంగా మాట్లాడి మమ్మలను బాధ పెట్టారో అలాంటి వారిని గురించి మేము క్షమిస్తున్నాం ప్రభా. వారిని గురించి ఆలోచించకుండా, ఆ విషయాలు మేము ఆలోచించకుండా ఉండడానికి సహాయం చేయండి. ఎందుకంటే ప్రభా రాత్రి వేళనైనా మాకు ప్రశాంతమైన నిద్ర కావాలి ప్రభా, ప్రశాంతమైనటువంటి సమయం కావాలి తండ్రి. ఆ సమయంలో మేము అలాంటివన్నీ మనసులో పెట్టుకొని పగ ప్రతీకారాలు, లేకపోతే ద్వేషము, లేకపోతే బాధ, వేదన ఇవన్నీ మేము కలిగి ఉన్నట్లయితే మాకు ప్రశాంతమైన నిద్ర ఉండదు ప్రభా. దయ ఉంచండి తండ్రి, మాలో అలాంటి కోపం కానీ వేదన కానీ లేకుండా చేయండి. మరి ప్రభా మా మేము వేదన చెంది ఉంటాము అయితే తండ్రి దానిని మేము మర్చిపోయేలాగా మీరు కృప చూపించండి ప్రభా. వాక్యం చదువుకొని ప్రభా నీ యొక్క వాక్యం ద్వారా మేము ఉపశమనం పొందడానికి సహాయం చేయండి, ఆదరణ పొందడానికి సహాయం చేయండి. నీ వైపుకు మా ఆత్మని ఎత్తుకొని మా పరిస్థితి అంతా నీ పైన కుమ్మరించి నీ సన్నిధిలో కుమ్మరించినట్లయితే ప్రభా మేము ఎంతో ఆదరణ పొందుకుంటాం తండ్రి. దేవా ప్రభా, ఈ రాత్రి వేళ ప్రభా మేము వాక్యమును ధ్యానిస్తూ నీ సన్నిధిలో మేము మా ప్రార్థనలు చేయడానికి మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో సమస్యలు లేకుండా చేయండి తండ్రి. కుటుంబంలో మనస్త మనస్పర్ధలు లేకుండా చేయండి. ప్రతి ఒక్కరూ సంతోషకరమైనటువంటి జీవితం జీవించడానికి సహాయం చేయండి నాయన. భార్యాభర్తలు కలిసి ఉండినట్లుగా సహాయం చేయండి. విడిపోయిన వారు ఉన్నట్లయితే ప్రభా త్వరగా కలుసుకునేలాగా కృప చూపించండి తండ్రి. మా ప్రభా నాయన చిన్నపిల్లలను ఇంట్లో మరి ఇంట్లో కుటుంబ సభ్యులు అందరూ కూడా నాయన కలిసిమెలిసి చక్కగా ఉండడానికి సహాయం చేయండి. తల్లిదండ్రులకు అవిధేయులైనటువంటి పిల్లలను మీరు దయతో మాట్లాడి వారితో మాట్లాడి వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. విధేయత కలిగినటువంటి పిల్లలు కావాలని చేయండి మా తండ్రి. తల్లిదండ్రులు కూడా వారి పట్ల ఎక్కువ శ్రద్ధ కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కుటుంబాలలోనైనా ప్రేమ అనురాగం కలిగి ఉండడానికి, కుటుంబ ప్రార్థనలు ఉండడానికి మా తండ్రి దేవా క్రైస్ట్ సెంటర్డ్ హోమ్గా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా ప్రభా, ఈ రాత్రి వేళ తండ్రి మరి ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వారిని క్షేమంగా వారి గమ్యస్థానాలకు చేర్చమని ప్రార్థిస్తున్నాము. రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సెస్ను, పోలీస్ వారిని, సైనికులను ప్రభా ఇంకా అనేక చోట్ల తండ్రి ఎంతమందినైనా ప్రయాణాలు చేస్తున్నా లేకపోతే డ్యూటీలు చేస్తున్నా వారికి అందరికీ కూడా అప్రమత్తతను అనుగ్రహించండి. వారు క్షేమ చక్కగా పనిచేయడానికి సహాయం చేయండి ప్రభా. సహనమును ఓపికను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, నిన్న జరిగినటువంటి తొక్కిసలాటలో ఎంతోమందినైనా మరి చనిపోయినటువంటి విషయము, కొంతమంది చాలామంది గాయపడిన విషయం ప్రభా మేము వింటున్నాము. ఎంతో బాధాకరమైనటువంటి పరిస్థితినైనా ప్రభా వారి పరిస్థితులను మీరు బాగు చేయమని వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి ప్రభా మరి నిజమైన దేవుని తెలుసుకోగలిగే కృపను వారికి దయచేయమని ప్రభా మిమ్మల్ని బ్రతిమాలి అడుగుతుంటున్నాం ప్రభా. తండ్రి మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా మరి ఈ పరిస్థితులలోనైనా వారికి కావాల్సిన ఆదరణను, సహాయంను, సమయా సమయానుకూలమైనటువంటి సహాయంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి మరి మా జీవితాలలోనైనా మీరు చేస్తున్నటువంటి ప్రతి మేలును మేము జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. దేవా ప్రభా ఈ రాత్రి వేళ నీవు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటూ తండ్రి ఈ రాత్రి మేము నిద్రించబోయే ముందు ప్రభా మేము కృతజ్ఞతతో నాయనా నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా ప్రభా రాత్రి నిద్రించేటప్పుడు నాయన మేము మా యొక్క మా శరీరములు ఆత్మలు నీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా రాత్రి వేళ ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అపాయములు కానీ కలగకుండా, ఆకస్మిక అనారోగ్యం కలగకుండా మమ్మల్ని కాపాడండి. మంచి నిద్రను అనుగ్రహించండి, ప్రశాంతమైన నిద్రను అనుగ్రహించండి. దుష్ట స్వప్నాలు కానీ దొంగ భయాలు కానీ మాకు లేకుండానైనా మా ఇండ్ల చుట్టూ మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలను కావలించుతున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి మంచి రెస్ట్ను అనుగ్రహించి నాయన ఉదయకాలంలో తండ్రి మేము క్షేమంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు వెళ్ళడానికి, మరి మేము రేపు చేయవలసిన ఆ పనులన్నింటిలో కూడా కావలసినటువంటి జ్ఞానమును మాకు అనుగ్రహించి మమ్మల్ని నడిపించమని నేను వేడుకుంటున్నాము.
ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.